జై శ్రీరామ్ అండి. ఇది 2016 VDI optional, 2017 registration sir. 2016 11th month manufacturing, 2017 first month registration sir. VDI optional. ఇలా టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. లెఫ్ట్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కంపెనీతో వచ్చిన డెక్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. ఏ డోర్ రిప్లేస్ కాలే కానీ బండి మాత్రం బానట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఫుల్ బాడీ పెయింట్ అయితే అయింది సార్. చిన్న చిన్న టచ్అప్లు అయితే చేయించారు, కానీ బండి ఒరిజినల్. చిన్న చిన్న గీతలు పడ్డాయంట కస్టమర్. చిన్న చిన్న గీతలు పడితే మంచి పెయింటర్తోనే పెయింట్ కొట్టించారు. బండి మాత్రం ఒరిజినల్ ఉంది, డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది సార్. లచ్చన, బానట్ తీ ఒకసారి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి sir. 2017 registration, VDI option, Maruti Swift Dzire, Maruti Swift Dzire sir. Timing chain కూడా పడ్డది. రీడింగ్ అయితే గ్యారంటీ కాదు సార్. లెఫ్ట్ అప్రాన్ ఓకే, షిషి కూడా ఓకే సార్. లోపల షిషి కానీ క్రాస్ అవ్వడం కానీ అవేం జరగలేదు. షిషి కూడా మొత్తం ఒరిజినల్ ఉంది. Left apron okay, left apron కూడా మంచిగా ఉంది. బానట్ పట్టి ఒరిజినల్ ఉంది, బానట్ కూడా ఒరిజినల్ ఉంది సార్. 2016 11th month, 2017 first month sir registration అయింది. మారుతి Swift Dzire VDI optional sir ఇది. నా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లకు కాల్ చేయండి సార్. జై శ్రీరామ్.